ఇప్పుడు మీరు చూసిన విజువల్స్ అన్ని బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో కనిపిస్తున్న సీన్స్. దేశంలో పరిస్థితి చేదాటిపోవడంతో ప్రధాని మంత్రి షేక్ హసీనా పదవికి రాజీనామా చేసి దేశం నుంచి పారిపోయారు. ఆమె వెళ్లిపోయిన తరువాత నిరసనకారులు ఇలా ప్రధాని ఇంట్లో లూటీ చేశారు. దొరికిన సామాన్లు ఎత్తుకెళ్లారు. కిచెన్లోకి వెళ్లి ఇంట్లో ఉన్న ఫుడ్ అంతా తినేశారు. ఆఖరికి హసీనా చీరలు కూడా ఎత్తుకెళ్లారు. వీధుల్లో మరణ హోమం సృష్టిస్తున్నారు. ప్రధానమంత్రి పార్టీకి చెందిన నాయకులు కనిపిస్తే చాలు చంపేస్తున్నారు. బంగ్లాదేశ్ ఇప్పుడు రగిలిపోతోంది. ఆందోళనకారుల నిరసనలతో ఆ దేశం రావణ కష్టంలా మారింది. కేవలం రెండు రోజుల్లోనే అక్కడ ఏకంగా మూడు వందల మంది పైగా చనిపోయారు. ఈ నిరసనలన్నిటికీ కారణం ప్రభుత్వం తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి కుటుంబీకులకు బంగ్లాదేశ్ ప్రభుత్వం ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించింది. ఉద్యోగాలు లేక నిరసనలో ఉన్న యువత ఈ నిర్ణయంపై ఆందోళనకు దిగింది. నిరసనలు హింసాత్మకంగా మారడంతో రిజర్వేషన్లు ఐదు శాతానికి తగ్గించాలని సుప్రీం ఆదేశించింది. తొంభై మూడు శాతం ప్రతిభ ఆధారంగా రెండు శాతం మైనారిటీలు, దివ్యాంగులకు కేటాయించాలని చెప్పింది. కానీ పూర్తిగా రిజర్వేషన్లు రద్దు చేయాలనేదే ఆందోళనకారుల డిమాండ్. దాదాపు నెల రోజుల నుంచి బంగ్లాదేశ్ ఈ నిరసనలు, ఆందోళనలు జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో కొన్ని రోజుల క్రితం పరిస్థితి సీరియస్ అయింది. హసీనా రాజీనామా చేయాలంటూ నిరసనకారులు లాంగ్ మార్చ్కు పిలుపు ఇవ్వడంతో ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. కానీ నిరసనకారులు మాత్రం వేల సంఖ్యలో పోలీసులను, ఆర్మీని కూడా వాడుకొని డకా వీధుల్లోకి వచ్చేశారు. దీంతో సిచ్యువేషన్స్ పూర్తిగా కంట్రోల్ తప్పింది. నేరుగా నిరసనకారులు ప్రధాని బంగ్లా వైపు వస్తుండడంతో ఆమె ప్రాణభయంతో బంగ్లాదేశ్ నుంచి పారిపోయారు. ఇండియాలోని అగర్తలాకు హసీనా చేరుకున్నట్లు సమాచారం. బంగ్లాలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఇండియన్ గవర్నమెంట్ కూడా అలర్ట్ అయ్యింది. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో సైన్యం భారీగా మోహరించింది. కుచ్ బెహర్, పెట్రాపోల్ సరిహద్దులో భద్రత పెంచారు. సరిహద్దుల్లో బలగాలను బీఎస్ఎఫ్ అప్రమత్తం చేసింది. బంగ్లాదేశ్లో ఎమర్జెన్సీ తరహా పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో బీఎస్ఎఫ్ అలర్ట్ అయింది. ఇప్పటికే అక్కడ చదివే ఇండియన్ విద్యార్థులను వెనక్కి వచ్చేయాలని సూచించింది.